ఏంటో ఏం చేస్తున్నారు?
ఎలక్ట్రికల్ దీపాలు పెడుతున్నాం సార్.
ఇప్పుడంతా ఎలక్ట్రికల్ దీపాలకు వచ్చేసారా?
అవును సార్.
అవి కూడా పెడుతున్నావా?
అవును సార్. ఇదైతే వాటర్ టచ్ చేస్తే కనుక లైట్ వెలుగుతుంది సార్.
ఎంత టైం అవుతుంది?
8 అవర్స్ వెలుగుతుంది సార్. అంటే వన్ డే వాడుకోవచ్చు, లేదా రెండు కావచ్చు, బ్యాటరీ లెస్ వాడుకోవచ్చు.
8. ఇవి ఎన్ని గంటలు ఉంటాయి ఇవి?
సేమ్ అది కూడా 8 అవర్స్ ఉంటాయండి.
ఇవి కూడా 8 అవర్స్ ఉంటాయి.
కాకపోతే దీనికి బటన్ మోడల్ ఇచ్చారు, కొవ్వొత్తి మోడల్ ఇది. ఇదైతే కనుక దీపం మోడల్.
ఇది ఎంత కాస్ట్? ఇది
ఇది 20 రూపీస్ పడుతుంది సార్ మనకి సేల్స్.
సేల్స్ 20 రూపాయలు. ఇది
ఇదైతే కనుక 12 రూపీస్ అమ్ముతున్నాం, 12 రూపాయలు అమ్ముతున్నాం సార్.
12 రూపాయలకి అమ్ముతున్నారు. ఎక్కడి నుంచి తెప్పిస్తున్నారు ఇవన్నీ?
ఇవన్నీ మాకు వన్ టౌన్లో ఉన్నారు, లేదా కలిసికట్టుగా కూడా బొమ్మ నుంచి తెప్పించుకుంటున్నాం.
బొమ్మని తెప్పిస్తారు. ఏంటమ్మా, హ్యాపీ దీపావళి అమ్మా.
బాగున్నాం సార్. Same to you sir.
Deepavali శుభాకాంక్షలు.
Sir, మేము ఇప్పుడు ప్రజెంట్ ఇంట్లోనే ఉన్నాం సార్.
ఏం చేస్తారమ్మా మీరు?
ఇంటర్ అయిపోయింది.
ఇంట్లో ఉంటారు. ఇంటర్మీడియట్ అయింది. నువ్వమ్మా?
నాది కూడా ఇంటర్మీడియట్ అయిపోయింది.
ఇంటర్మీడియట్ అయిందమ్మా. పేరెంట్స్ ఏం చేస్తారమ్మా?
Parents mummy house wife sir, daddy auto driver.
మీరమ్మా?
Tea stall మాది, మా మమ్మీ హౌస్ వైఫ్. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను మీరు వచ్చారు.
Thank you అమ్మా, thank you, thank you అమ్మా.
హ్యాపీ దివాళీ సార్.
ఇంకేంటి బాగున్నావా?
చెప్పండి సార్. బాగున్నాను సార్.
ఇంకేంటి చెప్పు, ఎన్ని రోజుల నుంచి చేస్తున్నావు వ్యాపారం?
అంటే మేము మా నాన్నగారు ఉండేవాళ్ళు, ఇప్పుడు నాకు వచ్చి 25 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాను. అన్ని ఐటమ్స్ అనమాట. ఇప్పుడు దివాళీ కదా, మళ్ళీ రేపటి నుంచి టోపీలు పిల్లలకి, స్వెటర్లు, చలికాలం కదా అది. మళ్ళీ చలికాలం పోయిందంటే ఎండాకాలానికి టోపీలు కూడా అమ్ముతాం సీజన్ వారీగా.
అంటే సీజనల్గా ప్రతి ఒక్కటి చేస్తూ ఉంటాం.
ప్రతి ఒక్కటి అందరికి అందుబాటులో ఉండే ఆ సీజన్స్.
ఏ సీజన్లో వీలైతే ఆ సీజన్ బట్టి.
ఇప్పుడు వరకు రెయిన్ కోట్లు అమ్మేవాళ్ళం కదా, ఇప్పుడు దీపావళి వచ్చింది, వర్షాలు తగ్గినాయి కదా,
మళ్ళీ ఇది అయిపోయిన దీపావళి అయిపోయినాక
స్వెటర్లు, టోపీలు పిల్లలకి వెచ్చగా ఉండడానికి ఇంటర్వేర్ ఐటమ్ అనమాట.
మళ్ళీ ఇది వస్తుంది.
అవునండి, అవి కూడా దిగుతున్నాయి.
ఎన్నిసార్లు వ్యాపారం మారుస్తూ ఉంటాం వస్తువుల్ని?
అంటే సంవత్సరానికి 3 రకాల వ్యాపారం చేస్తున్నాను. ఇది పండగ ఫెస్టివల్ కదా, రాగి పండుగ వచ్చినప్పుడు రాఖీలు అమ్ముతున్నాము. అలా అవన్నీ 2 డేస్ వ్యాపారం అన్నమాట. ఈ 2 డేస్లో రాఖీలు అమ్ముతాము. అలా సీజనల్ వ్యాపారం సార్ మాది.
అంటే సీజనల్ వ్యాపారాలు చేస్తున్నమాట. సీజనల్ వ్యాపారాలు చేస్తే నీకు లాభమా నష్టమా?
నష్టమైతే ఏం లేదండి, అప్పటికప్పుడు తీసుకొచ్చి వ్యాపారం వస్తుంది.
ఏది మామూలు నీకు? అంటే మళ్ళీ దాన్ని నేర్చుకోవాలి కదా,
అది లేదండి, దానికి తగ్గట్టు అనమాట. ఈ సీజనల్ ఐటమ్ ఏంటంటే ప్రతి సంవత్సరం వాడుతున్నాను
మళ్ళీ ప్రొక్యూర్మెంట్కి పోవాలి కదా నువ్వు, అంటే వేరే దగ్గర పోయి కొనుగోలు చేయాలి కదా.
అంటే ప్రతి ఒక్కరికి అవసరమైన ఐటమ్సే అమ్ముతున్నాం అనమాట. అందువల్ల ఇప్పుడు కస్టమర్కి ఇవన్నీ ఇప్పుడు రేపు అవసరం.
నువ్వే మంచి ష్రూడ్ బిజినెస్ మ్యాన్వి.
అవును సార్.
అంటే ఏ సీజన్లో ఏమేమి అమ్మాలి.
ఇది మనకి సీజన్ పండగ వచ్చింది కాబట్టి కంపల్సరీగా సీజన్ ఉందన్నమాట.
ఇప్పుడు GST వచ్చింది కదా, దీనివల్ల లాభం ఏంటి?
GST వచ్చిందల్లా అంటే కొంత ముందు 18 ఉండేది కదా, ఇప్పుడు కొంచెం తగ్గించారు. దానివల్ల ఇంకొంచెం తక్కువగా అమ్మగలుగుతున్నాం. ఇదివరకు కస్టమర్కి 20 రూపీస్ అమ్మేవాళ్ళం కదా, ఇప్పుడు 6 కలిపి 100కి ఇవ్వగలుగుతున్నాం. అంటే 5 కొంటే ఒకటి ఉచితంగా వస్తుంది.
కొంటున్నారు అందరూ.
నాకు కొంటున్నారు సార్.
GST వల్ల అన్నీ తగ్గాయి కదా ధరలు.
అవును సార్, నిత్యావసర వాళ్ళకి చాలా తగ్గించారు సార్.
ఇప్పుడు రెండే రెండు స్లాబులు పెట్టాము ప్రధానమంత్రి గారు.
అవునా సార్?
ఒకటి 5%, ఒకటి 18%.
అవును సార్.
ఇక్కడవన్నీ 0%
అవునండి, ఈ తిండి అవసరాలకు సంబంధించిన చాలా తగ్గించారండి.
తగ్గించేశారు.
పాల మీద తీసేశారండి.
అవును, పాల మీద చేశారు, అది చేశారు, అవన్నీ చేశాం.
కొన్ని కొన్ని ప్యాకింగ్ ఐటమ్ మీద కూడా తీసేశారు అన్నమాట. అవును సార్.
మొన్నే ప్రధానమంత్రి గారు వచ్చారు, కర్నూలుకు వచ్చారు.
అవునండి, అవును, చూసానండి, ప్రోగ్రామ్ చూసాను.
చూసావా? చూసావా? దీనివల్ల లాభమా నష్టమా ఈ GST తగ్గించారు?
లాభమే సార్. చాలామందికి కూడా 10% తగ్గినట్టే సార్. ప్రతి ఐటమ్ ఇప్పుడు నిత్యావసర వస్తువులు 100కి 5 రూపాయలు తగ్గినట్టేగా. ప్రతి కస్టమర్కి కూడాను 100 రూపాయలు పాలకి GST 5 రూపాయలు ఉంటాయి. ఇప్పుడు తగ్గించారు. తగ్గించారంటే మాకు 5 రూపాయలు తగ్గినట్టేగా.
అవును, గుడ్.
ఇక వెహికల్స్ కొనుక్కునే ఈఎంఐలో కూడాను 10% తగ్గింది సార్. ఇప్పుడు బైక్ కొనంటే దాదాపు 10,000 రూపీస్ తగ్గించారు సార్. మాలాంటి వాళ్ళు వెహికల్ కొనుక్కోవాలన్నా కూడా ఈఎంఐ ఇదివరకు కట్టాలి కదా, ఆ ఈఎంఐ వల్ల కూడా కొంచెం తగ్గింది.
అవును,
LIC policy మీద కూడా తగ్గించారు ఇప్పుడు.
హెల్త్ ఇన్సూరెన్స్ తగ్గింది, లైఫ్ ఇన్సూరెన్స్ తగ్గింది.
అవునండి, హెల్త్ ఇన్సూరెన్స్ అంటే ఇదివరకు 100కి 18 రూపాయలు 12 రూపాయలు ఉండేది పడా, ఇప్పుడు అది కూడా తీసేశారు, 0.
ఓకే,
అంటే ఇంతకు ముందు నేను 10,000 కట్టిన దాన్ని ఇప్పుడు GST ద్వారా ఇంకో తగ్గింది.
గుడ్.
నమస్కారం,
I wish all the best అమ్మా. Thank you.
thank you sir.
Okay అమ్మా, thank you అమ్మా, thank you తల్లి.
Sir, can I shake you?
ఓకే అమ్మా, బాయ్. నమస్కారం. నమస్తే అమ్మా. ఏంటమ్మా బాగున్నారా?
బాగున్నాను.
అన్ని వెరైటీలు ఉన్నాయా?
అన్నీ ఉన్నాయి సార్.
అందరికీ, చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి.
ఏంటి ఈ మధ్య ధరలు తగ్గించారు కదా GST వల్ల, పన్నులు తగ్గాయి కదా, దానివల్ల లాభాలేంటి?
అదే అండి, మరి GST తగ్గడం వల్ల మేము ఒకటి కొనుక్కునేది రెండు కొనుక్కుంటాం.
నువ్వు కొంటున్నావమ్మా?
పిల్లలకి షాప్. అవునండి, సేల్.
మీరేం చేస్తావమ్మా నువ్వు?
నేను హౌస్ వైఫ్ అండి.
హౌస్ వైఫ్ అమ్మా. మీ ఆయన ఏం చేస్తాడమ్మా?
లేదు, పెన్షన్ వస్తుంది 4000.
లేరమ్మా. 4,000 రూపాయలు పెన్షన్ వస్తుంది. పిల్లలు ఏం చేస్తారమ్మా?
పాపకు పెళ్ళి అయిందండి, బాబు ఉన్నాడు. పెళ్ళి ITI చదివారండి.
పెళ్ళికి ఉన్నాడు. ఏం IT చదువుకున్నాడు.
మన హైకోర్టులోనే లాయర్ గారి కింద కారు తోలుతారు.
ఓకే అమ్మా. ఇప్పుడు ఈ GST వల్ల నీకేమైనా లాభం అనిపిస్తా ఉందమ్మా?
నాకు లాభం అనిపిస్తుందండి. ఇప్పుడు ఏదైనా ఇది వరకు ఒకటే కొనుక్కునే వాళ్ళం వచ్చి, దానివల్ల ఇప్పుడు ఇంకోటి ఎక్స్ట్రా కొనుక్కోవాల్సి వస్తుంది. బాగుంటుంది, ఫ్రీగా ఉంది మాకు.
అదే ఉండే డబ్బులతో వెసులుబాటు వస్తూ ఉంది.
బాగుంది, అన్నీ బాగా చేశారండి.
ఓకే అమ్మా, గుడ్.
బస్సులు కూడా ఫ్రీగా ఇచ్చారు.
మీరు ఎక్కడ పోవాలో ఫ్రీగా పోవచ్చు, రావచ్చు, తిరగచ్చు.
బాగుంది.
పెన్షన్ 4,000 చేసాం.
అవును
అదే మరి పన్నులు తగ్గాయి అన్నీ.
అవును, అన్నీ బాగా చేస్తున్నారండి.
పేదవాళ్ళందరికీ మంచి జరుగుతుంది. నువ్వెక్కడ ఉంటావమ్మా?
Singh Nagar sir.
సింగనగర్లమ్మా. మీరేం చేస్తారమ్మా?
House wife.
House wife. మీ ఆయన ఏం చేస్తారమ్మా?
కూలి పని, రోజు కూలి.
ఏమ్మా రోజు కూలి పని చేస్తారమ్మా.
రోజు కూలి చేస్తారు సార్.
పిల్లలు ఏం చేస్తారమ్మా?
College, school.
ఏం చదువుతున్నారు చెప్పు, టెన్షన్ పడకు.
School, college.
ఏం చదువుతున్నారు నిదానంగా చెప్పాలి.
మళ్ళీ ఫ్రీగా మాట్లాడమ్మా, మీ ఇంట్లో మాట్లాడు.
బాబు 9th class చదువుతాడు. ఇంకో బాబు ఇంటర్ చదువుతాడు.
ఓకే అమ్మా. ఇప్పుడు ఇద్దరికి వచ్చిందమ్మా తల్లికి వందనం.
తల్లికి వందనం పడింది సార్. ఇద్దరికి వచ్చింది సార్.
ఇంకొక పక్కన నీకు దీపం కింద గ్యాస్ వస్తుందా?
వచ్చింది సార్.
అది కూడా వస్తుంది.
అవి కూడా పడుతున్నాయండి.
కింద పడింది సార్.
వస్తున్నాయి కదమ్మా.
వస్తుంది.
బస్సులో ఫ్రీగా తిరగచ్చు కదా.
స్త్రీ శక్తి పథకం కింద ఫ్రీగా బస్.
శక్తి బస్సులో తిరగచ్చు.
ఇప్పుడు ఏమేమి కొంటున్నావమ్మా? ముందుకు ఇప్పటికేమైనా వ్యత్యాసం కనపడుస్తుందా నీకు? రేట్లలో తగ్గిందా GST వల్ల?
తగ్గింది సార్.
వీళ్ళు వ్యాపారస్తులంతా మీకు ఇస్తున్నారా లేకుంటే
అలా ఏం లేదండి, చాలా బాగా ఇస్తారు.
ఇచ్చేస్తున్నారా?
అసలు రాగానే కూడా బాగా welcome చెప్తారు, బాగా చూస్తారు, బాగా చూపిస్తారు.
బాగా.
చాలా బాగా ఉంటుందండి షాప్, మాకు ఎప్పటి నుంచో తెలుసు.
ఓకే. ఇప్పుడు దీనివల్ల మీకు అన్ని విధాల లాభం వచ్చింది కదమ్మా. మీకు సూపర్ 6 వచ్చాయి, సంక్షేమ కార్యక్రమాలు నేరుగా, రెండో పక్కన ధరలు తగ్గాయి, కొంత వెసులుబాటు వచ్చిందా?
అవును. వచ్చింది.
నువ్వేం చేస్తావమ్మా?
నేను హౌస్ ఇంట్లోనే ఉంటాను.
ఏమ్మా ఇంట్లో ఉంటామ్మా. మేమేం చేస్తారమ్మా?
మోటార్ పని చేస్తాను.
ఓకే అమ్మా. ఇప్పుడు ఏమాత్రం బాగా జరుగుతుందమ్మా మీకు ఇవన్నీ బాగానే?
బాగానే జరుగుతుంది.
ఏంటా బాగున్నావా? ఏంటి వ్యాపారం పెరిగిందా అట్లనే ఉందా?
కొంచెం పెరిగిందండి.
పెరిగిందా? ఇప్పుడు ముందు ఎంత కలెక్షన్ ఉంది, ఇప్పుడు ఎంత కలెక్షన్ ఉంది?
ఇంతకుముందు మాకు 1000 రూపీస్ పైన ఉంటే 12% ఉండేదండి. ఇప్పుడు అబోవ్ అప్ టు 2500 వరకు కూడా 5% చేశారు. అందువల్ల కస్టమర్ ఏంటంటే ఆ 7% డిఫరెన్స్ ఎంజాయ్ చేస్తున్నారు. దానివల్ల మాకు కూడా సేల్స్ పెరిగింది.
సేల్స్ పెరుగుతున్నాయి.
ఇంతకుముందు ఒకటి కొనుక్కునే వాళ్ళు 12% పే చేయాలి, ఇవాళ ఏంటంటే 5% పే చేస్తున్నారు.
5 వస్తువులు ఉంటే 6 కొంటున్నారు కాబట్టి ఒక 10% మీకు కూడా సేల్స్ పెరుగుతున్నాయి.
ఎస్, పెరిగిందండి, 10% కదా, 10 to 20% పెరిగింది.
10 to 20%.
అనుకోకుండా దసరా రావడం, దీపావళి రావడం, ఈ GST తగ్గడం, అన్ని రకాలుగా ఎస్, అవునండి.
అంతా పండుగ వాతావరణంలో అన్నీ ఉన్నాయి. గుడ్. బాగానే వ్యాపారం కూడా చూస్తుంటారు.
బాగున్నాయి, అన్నీ బాగా జరుగుతున్నాయండి, నేను చెప్తున్నానుగా.
లేదమ్మా. Thank you తల్లి. ఏంటమ్మా ఇక్కడ పని చేస్తావా?
అవును. సేల్స్ చేస్తాను.
సేల్ చేస్తావమ్మా. మీ ఆయన ఏం చేస్తారమ్మా?
చిన్న షాపులో చేస్తాను.
చిన్న షాప్ పెట్టుకున్నారమ్మా. పిల్లలు ఏం చేస్తారమ్మా?
మ్యారేజ్ అయిపోయిందండి పాపకి.
పాప ఒకటే పాప, మ్యారేజ్ అయిపోయింది.
అవునండి.
మీరు మీ భర్త ఇద్దరు అంటారు.
అవునండి.
ఇప్పుడు నీకు బస్సు ఫ్రీగా ఇస్తున్నాం కదమ్మా రావడానికి పోవడానికి.
ఇస్తున్నాను. ఫ్రీగానే వస్తున్నాను.
ఎక్కడ ఉంటావమ్మా కాపురం?
సింగనగరం.
సింగనగర్లో. ఇక్కడికి ఎంత దూరం?
ఒక 8 కిలోమీటర్లు.
8 కిలోమీటర్లు. ఇప్పుడు ఫ్రీగా వచ్చి వెళ్ళిపోతూ ఉంటాం బస్సులో.
అవునండి. బస్సులో వెళ్ళిపోతున్నాం, బస్సులో వస్తున్నాం.
గ్యాస్ కూడా వస్తూ ఉందా?
వస్తుందండి.
ఓకే అమ్మా, గుడ్.
సరే.
ఏంటమ్మా మీరు ఎంత కస్టమర్సా?
అవును సార్.
మీరేం చేస్తారు బాబు?
అది ఈ రోడ్లోనే షాప్ సార్, మా బావగారు.
మీ బావగారా?
మా బావగారు సార్.
కాబట్టి వచ్చి ఇచ్చు.
అవును సార్, మా బావగారు ఈ రోడ్లోనే మాది కూడా షాప్ సార్.
షాప్ ఉంది. ఏం షాప్ ఉంది మీది?
అది కూడా బట్టల షాపే సార్.
బట్టల షాప్ ఉంది.
అలాగే మాకు కూడా బెనిఫిట్స్ సేమ్ అలాగే మా బావగారు చెప్పినట్టు అలాగే బెనిఫిట్స్ వస్తున్నాయి మాకు కూడా.
ఓకే. ముందు కంటే బెటర్గా వ్యాపారాలు జరగడం కానీ దీనివల్ల ఆర్థిక వ్యవస్థ మెరుగుపడుతుంది అనుకుంటున్నావా?
బెటర్గానే ఉంది సార్. అవును సార్, గ్యారంటీగా తప్పనిసరిగా మెరుగుపడుతుంది. ఇది ఫస్ట్ మంతే కాబట్టి రానున్న కమింగ్ మంత్స్లో ఇంకా బెటర్ పర్ఫార్మెన్స్ ఇచ్చేలా కనిపిస్తుంది.
ఓకే ఓకే, that's good. మీరేం చేస్తారమ్మా?
నేను హౌస్ మా.
నా వైఫ్ అండి.
మీరు ఏం పని చేయడం లేదా?
షాప్ చూసుకుంటారు సార్ తను కూడా.
వస్తారు షాప్కి?
వస్తారు.
వస్తానండి.
ఓకే, మంచిదమ్మా.
Thank you sir, thank you.
Thank you అమ్మా, thank you అమ్మా. నమస్కారం అమ్మా, బాగున్నారా? ఇట్రా, ఏయ్ అట్రా, అటు. Thank you అమ్మా, thank you,
Thank you sir.
thank you అమ్మా. తీసుకోమ్మా, రమ్మా.
నమస్తే sir.
Thank you madam. Okay అమ్మా, thank you అమ్మా,
okay, నమస్తే సార్. మీరు వచ్చాక
Thank you sir.
thank you అమ్మా.
చాలా బాగుందండి పాలన.
Good good.
అవును సార్, చాలా బాగా నచ్చింది.
ఏం చేస్తారమ్మా మీరు?
Welcome.
మేము షాప్ సార్, మాది బట్టల షాప్.
బట్టల షాప్ ఉందా? అన్నీ బాగా జరుగుతున్నాయమ్మా?
బాగా జరుగుతున్నాయి సార్.
గుడ్ అమ్మా, thank you తల్లి, thank you తల్లి.
Thank you sir.
అమ్మా
నమస్కారం చెప్పు.
ఏయ్ బాగున్నావా?
చెప్పు, బాగున్నాను.
స్కూల్కి పోతున్నావా? నీ పేరేంటి?
విశాల్. విశాల్.
హుషారుగా ఉన్నావు. ఏంటమ్మా నువ్వేనా షాపు? ఏంటమ్మా ఏమేమి అమ్ముతావమ్మా?
బంతిపూలు, దీపావళి దీపాలండి.
మమ్మీ మమ్మీ తీసుకుందాం.
ఇవేమో ముగ్గులు, కలర్స్, డిజైన్ పేపర్స్ అండి.
ఈసారి దీపావళి కొంటున్నారమ్మా అందరూ?
తీసుకెళ్ళండి, తీసుకెళ్ళండి సార్.
చూడు, ఏం కావాలి ఇంకా నీకు? సార్తో మాట్లాడు.
ప్యాకేజీ కొన్ని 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 అన్ని అక్కర్లా,
Second sir.
తీసుకెళ్ళండి సార్.
వాడాలి వాడాలి కదా. నువ్వు అమ్మితే నీకు డబ్బులు వస్తాయి. Thank you అమ్మా. గుడ్, ఓకే అమ్మా.
Second sir.
Hi
photo.
రమ్మా, రా.
చూస్తాను.
సెల్ఫీ తీయమ్మ.
కానీ తీసి తీసి. ఓకే అమ్మా, Thank you అమ్మా.
Okay, thanks అండి.
నమస్తే అమ్మా. ఎక్కడా బాగున్నావా? How are you? Thank you అమ్మా, thank you.